Hi friends, welcome to our channel. ఇక అవని గురించి తప్పుగా మాట్లాడుకుంటున్న కుటుంబం అంతటికీ కూడా రాజేంద్ర ప్రసాద్ అయితే తన మాటలతో కళ్ళు తెరిపిస్తాడు. ఈరోజు అవని లేకపోతే మన కూతురు బ్రతికి ఉండేదే కాదు. ఈరోజు యాభై వేలు నిన్ను ఆపదలో ఉన్నప్పటికీ కూడా ఇంటి నుంచి బయటకు గెంటేసి ఒంటరిగా నడి రోడ్డు మీద ఉన్నప్పుడు కూడా అవని చెయ్యి చాసి రూపాయి అడగలేదు. కానీ ఈరోజు మన ఇంటి ఆడపిల్ల ఆపదలో హాస్పిటల్లో ఉంది అని చెప్పి నీకు యాభై వేలు అడిగిందిరా అవని అని చెప్పేసి చెప్పటంతో కుటుంబం అంతా కూడా ప్రణతికి అబార్షన్ అయిందా అని ప్రతి ఒక్కరూ ఆశ్చర్యపోతారు. అంతేకాదు, అబార్షన్ అయిన ప్రణతిని కన్న కూతురుగా చూసుకుంటున్న అవని గొప్పతనాన్ని కూడా చాటుతాడు రాజేంద్ర ప్రసాద్ అయితే. మరోపక్క నక్కల్లాగా పక్కన ఇద్దరు తోటికోడళ్ళు ఉన్నారు కదా, పల్లవి, శ్రేయ. ఇక వీళ్ళిద్దరూ అయితే ఈ రోజేదో ప్రణతికి కొంచెం మంచి చెయ్యొచ్చు మావయ్య గారు, కాకపోతే అత్తయ్య గారిని పైనుంచి కిందకు నెట్టేసేసి ప్రాణాలే తీయాలనుకుంది అవని అక్క అని చెప్పేసి అనగానే, ఏం మాట్లాడుతున్నారమ్మా మీరిద్దరూ కూడా, నాకు నా కన్న కూతురు కన్నా ఎవరూ ఎక్కువ కాదు, నా కూతుర్ని కాపాడిన దేవత. ఈరోజు నా కూతురు విషయంలో కూడా అందరం తప్పుగానే అనుకున్నాం, కానీ ఈరోజు నా కూతురు నోరు తెరిచి నిజాలు చెప్తేనే అవని మంచితనం ఏంటో తెలిసింది. అలాగే పైనుంచి మెట్ల మీద నుంచి మీ అత్తయ్య గారు పడిపోయిన విషయంలో కూడా ఇంకేదో హస్తం ఉందేమో, మనందరికీ కూడా తెలియని మరో నిజం ఉందేమో, ఎవరికి తెలుసు అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ చెప్పటంతో, ఏవండి ఇప్పుడు ప్రణతికి ఎలా ఉందండి, ఒకసారి అవనికి కాల్ చేయండి, మనం హాస్పిటల్కి వెళ్దామండి అని చెప్పేసి అనగానే, మావయ్య గారు ఇక మేము ఇప్పుడే హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అవుతున్నాం అని చెప్పటంతో, సరే అయితేనమ్మా ఉంటాను అని ఫోన్ అయితే పెట్టేస్తారు. ఎలా ఉందంటండి అని చెప్పేసి అనగానే, ఇప్పుడే డిశ్చార్జ్ చేస్తున్నారంట, అవని మన అమ్మాయిని ఇంటికి తీసుకుని వెళ్తుంది అని చెప్పేసి అనటంతో, అవునండి ఎలాగైనా సరే ప్రణతిని మనతో పాటు తెచ్చుకుందాం పదండి అని అనగానే, ఇప్పుడు కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదు పార్వతి, అస్సలు కంగారు పడక్కర్లేదు. అసలు వయసుకొచ్చిన ఒక ఆడపిల్ల ఇంట్లో ఏ రకంగా ఉంటుంది, తన మనసులో ఇంకెవరైనా ఉన్నారా అన్నది ఆలోచించాలి. లేకుండా పెళ్ళి పెళ్ళి అన్నావు కానీ వయసుకొచ్చిన ఆడపిల్ల మనసులో ఇంకేమైనా ఉందా? పెళ్ళి కాకుండానే తల్లి అయింది అంటే ఆ తల్లి కూతురు పట్ల ఎంత శ్రద్ధ వహిస్తుందో ఇప్పుడు నాకు అర్థమైంది. ఇరవై నాలుగు గంటలు కూడా అవని అలాగా అవని ఇలాగా అని చెప్పేసేసి అవనిని సూటిపోటి మాటలతో ఇబ్బంది పెట్టే ఒక్క నీ తీరు నీ టైంని మన అమ్మాయి మీద పెడితే ఈరోజు మన అమ్మాయి జీవితం అలా బాధ బాధపడేవాళ్ళం కానీ కాదు, మన ప్రణతి జీవితం నాశనం అయ్యేదే కాదు. ఇప్పటికైనా అవని మంచితనం తెలుసుకోండి అని చెప్పేసేసి రాజేంద్ర ప్రసాద్ అయితే లోపలికైతే వెళ్ళిపోతాడు. ఆ తర్వాత అమ్మో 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 చూస్తూ ఉంటుంటే.
మొత్తానికి అయితే రాజేంద్ర ప్రసాద్ పార్వతీకైతే అదిరిపోయే వార్నింగ్ ఇస్తారు కదా. ఈ మాటలన్నీ విన్న తర్వాత పార్వతీకి కూడా అవును, ఇక ఇరవై నాలుగు గంటలు ఈ ఇంట్లో అవని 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 తప్పులు వెతకడం తప్ప నా కన్న కూతురు ఏం చేస్తుంది అన్నది ఆలోచించుకోలేకపోయాను అని చెప్పేసేసి అనుకుంటూ ఉండంగా అదే సమయంలో పల్లవి అయితే వస్తుంది. చూసారా అత్తయ్య గారు, మావయ్యను ఏ మాయ చేసిందో మంత్రం చేసిందో అవని యొక్క మాటలను నమ్మేటట్టు చేసేసింది అని అనగానే, పల్లవి ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో నాకు పూర్తిగా బాగా అర్థమవుతుంది. నాకు కొంచెం నా కూతురు విషయంలో నా భర్త అన్న మాటలతో నేను చాలా బాధపడుతున్నాను, కాసేపు ఒంటరిగా ఉండాలి అని చెప్పేసి చెప్పటంతో పల్లవి అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. దేవుడా, ఇంటికి కొంప తీసి అవని అక్కను మళ్ళీ తీసుకొని వచ్చేస్తారా ఏంటి? ఈ రకంగా అవని అక్క ఇంటికి వస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అయినా సరే డాడ్తో మాట్లాడి ఇంటి నుంచి గెంటేయాల్సిందే అని చెప్పేసి మనసులో పల్లవి అయితే అనుకుంటూ ఉంటుంది. అయితే అక్కడ ప్రణతిని డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకుని వెళ్తారు కదా. ఇంటికి తీసుకుని వెళ్ళిన తర్వాత రెస్ట్ తీసుకున్న తర్వాత అప్పుడు ఇక అక్షయ్ వాళ్ళందరూ కూడా కలిసి ప్రణతిని తీసుకుని రావద్దామని చెప్పేసి తిన్నగా ఇంటికైతే వస్తారు. ఇంటి గుమ్మం బయటే ఉంటారు వీళ్ళందరూ కూడా. ప్రణతి ఏమో నేను ట్యాబ్లెట్ వేసుకోను, నేను ట్యాబ్లెట్ వేసుకోను వదినా, ఆ ట్యాబ్లెట్ వేసుకుంటుంటే నాకు చాలా భయంగా అనిపిస్తుంది అని చెప్పేసి అనగానే, ప్రణతి డాక్టర్ ట్యాబ్లెట్ ఇచ్చారు కదమ్మా, అసలు నువ్వు ఏమీ తినకోకుండా ట్యాబ్లెట్ వేసుకుంటే అలానే కళ్ళు తిరుగుతాయి, ముందు నువ్వు తినాలి అని చెప్పేసి అనగానే, అవునక్క ఏమీ తినకోకుండా ట్యాబ్లెట్ వేసేసుకుంది, అసలు నువ్వు తింటావా తినవా ప్రణతి అని చెప్పేసేసి పక్కనున్న భరత్ కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉంటాడు. ప్లీజ్ ప్రణతి, నువ్వు తినకపోతే అక్క మేము కూడా తినం, అలా అయితే నీకు ఇష్టమా చెప్పు, నీ గురించి రాత్రంతా వది అక్క హాస్పిటల్లో కూడా ఏమీ తినలేదు అని అంటూ ఉంటే, చూడు వాడు నన్ను అంటున్నాడు కానీ వాడు కూడా ఏమీ తినలేదు ప్రణతి, పాపం భరత్కి అస్సలు ఆకలికి ఉండలేడు, కానీ వాడు నిన్నటి నుంచి ఏమీ తినలేదు, ఇప్పుడు నువ్వు ఇది తిని ట్యాబ్లెట్ వేసుకుంటేనే మేము కూడా తింటాం అని ఇద్దరు బెదిరించడంతో సరే అని చెప్పేసేసి ఇక మొత్తానికి అయితే జ్యూస్ తాగి ట్యాబ్లెట్ వేసుకుంటుంది. ఇదంతా కూడా కళ్ళకి కట్టినట్టు దగ్గరుండి చూడటంతో పార్వతి వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక మొత్తానికి ట్యాబ్లెట్ వేసి వెనక్కి తిరిగేసరికి వీళ్ళందరూ కనిపించటంతో అత్తయ్య గారు మావయ్య గారు ఏవండి వచ్చి ఇలా కూర్చోండి అని అనగానే, రండి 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 కూర్చోండి అన్నయ్య వదిన గారు అని చెప్పేసి ఇలా మొత్తానికి అయితే ఇక దయాకర్ వాళ్ళు కూడా వాళ్ళందరికీ కూడా కూర్చొని వాటర్ అవి ఇస్తూ ఉంటారు. ఇక వెంటనే అమ్మ ప్రణతి ఇప్పుడు నీకు ఎలా ఉందమ్మా అని అడగంగానే, పర్వాలేదమ్మా, అవని వదిన అంత దగ్గరుండి చూసుకుంటుంది, నాకేమీ పర్వాలేదు అని చెప్పేసి అనగానే చాలాసేపు అయిన తర్వాత అమ్మ ప్రణతి, అమ్మకి నాన్నకి ఇంట్లో వాళ్ళు ఎవ్వరికీ కూడా నీ మీద ఏ కోపం లేదమ్మా. నువ్వు చాలా మంచిదానివి. కానీ మేమే నీ మనసులో ఏముందో తెలుసుకోలేక పెళ్ళి అని ఒక మాటను ఎత్తి అనవసరంగా నీ జీవితాన్ని నాశనం చేశాము. నీ మీద మాకు ఏ కోపం లేదు తల్లి. ఇక నువ్వు ఆనందంగా మాతో పాటు ఇంటికి వచ్చేసేయ్. నువ్వు చదువుకుంటావో లేకపోతే ఇంకేమైనా చేస్తావో అంతా నీ ఇష్టం. అమ్మ నిన్ను ఏమీ కాదనదు. నీకు నీ మీద ఎవ్వరికీ కోపం లేదు. నువ్వు మాతో పాటు తప్పకుండా వచ్చేసేయమ్మా అని చెప్పేసి అనగానే, వస్తానమ్మా, నేను కూడా ఆ ఇంటికి వచ్చేస్తాను. కానీ నా కోసం ఇన్ని మాటలు పడి అందరి చేత చెడ్డదానిగా మిగిలిపోయిన అవని వదిన జీవితం కూడా అన్నయ్యతో పాటు కలిసిమెలిసి ఉంటుంది అంటేనే నేను ఆ ఇంటికి వస్తాను అని చెప్పేసి ప్రణతి అయితే కండిషన్ అయితే పెడుతుంది. ఇక ప్రణతి కండిషన్కి రాజేంద్ర ప్రసాద్ నిన్ను తీసుకొని వెళ్ళి నా కూతుర్ని కాపాడిన నా దేవతలాంటి కోడల్ని ఎలా వదిలేస్తామనుకుంటున్నావమ్మా ప్రణతి అని రాజేంద్ర ప్రసాద్ కూడా అంటూ ఉంటాడు. లేదు, మీరు ఇక్కడ ఒకలా మాట్లాడి ఇంటికి వెళ్ళిన తర్వాత వదినను మాటలతో బాధ పెట్టకూడదు. ఒకప్పుడు వదిన ఆ ఇంట్లో ఎలా ఉండేదో ఇక నుంచి కూడా అలానే ఉంటుందని నాకు ప్రామిస్ చేస్తేనే నేను ఆ ఇంటికి వస్తాను అని చెప్పేసి అనగానే సరే అయితే అని చెప్పేసేసి అక్షయ్ కూడా వదిన అవని పట్ల నేను చాలా తప్పుగా అనుకున్నాను, అవనిది ఎటువంటి తప్పు లేదు అని నాన్న చెప్తే నాకు ఇప్పుడు అర్థమవుతుంది అని చెప్పేసేసి ఇక మొత్తానికి ఇంతకాలం మా కూతుర్ని మా కోడల్ని మీ బిడ్డల్లా చూసుకున్నందుకు మీకు చేతులెత్తి నమస్కరిస్తున్నాం అని చెప్పేసేసి మొత్తానికి చేతులెత్తి నమస్కరిస్తారు దయాకర్ చక్రధర్ వాళ్ళ ఇక దయాకర్ స్వరాజ్యం ఫ్యామిలీకి అయితే. ఇక వెంటనే అక్క జాగ్రత్త అక్క, ఏదైతే కోరుకున్నానో అదే జరిగింది, ప్రణతి టైంకి ట్యాబ్లెట్లు వేసుకో అని భరత్ కూడా చెప్తూ ఉంటాడు. ఇక వెంటనే ఇక మీ అక్కను వదిలేసి నువ్వే మాత్రం ఒంటరిగా ఉంటావు బాబు, నువ్వు కూడా మాతో పాటు మా ఇంటికి వచ్చేసేయ్, నీకు ఒక మంచి ఉద్యోగం ఇస్తాము అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ అంటూ ఉంటాడు. నాకు జాబ్ ఇస్తాను అన్నారు, అది నాకు చాలు, నేను ఆ ఇంటికి రాలేను, నా నాకు చాలా బాధ్యతలు ఉన్నాయి కాబట్టి నేను ఉద్యోగాన్ని వెతుక్కుంటున్నాను, జాబ్ చూసుకుంటాను, మీరు జాబ్ ఇస్తా అన్నారు, అంతకు మించి నాకు ఇంకేం హ్యాపీనెస్ కావాలి, నేను ఇక్కడే ఉంటాను, అమ్మని కూడా వెళ్తూ చూసుకుంటూ ఉండాలి, మధ్య మధ్యలో అమ్మని కూడా అమ్మని కూడా కలుస్తూ ఉండాలి, మీరు వెళ్ళండి అని అనగానే జాగ్రత్త తమ్ముడు అని చెప్పేసేసి వస్తాను పిన్ని బాబాయ్ అని చెప్పి వాళ్ళ కాళ్ళ ఆశీర్వాదం తీసుకొని మొత్తానికి అయితే అవని వాళ్ళు ప్రణతి వాళ్ళు రాజేంద్ర ప్రసాద్ తీసుకొని చక్కగా ఇంటికైతే వెళ్తారు. అమ్మ పల్లవి, అమ్మ శ్రియా, పల్లవి అని అనగానే ఆ అత్తయ్య అని చెప్పేసి రాగానే ఇక ప్రణతి చాలా రోజులకి ఇంటికి వచ్చింది, అవని కూడా వచ్చింది. ఒకసారి ఇద్దరికీ దిష్టి తీయమ్మా అని చెప్పేసి అనగానే ఛ, ఏదైతే జరగకూడదనుకున్నానో అదే జరిగిపోయింది అని చెప్పేసేసి పల్లవి మొహం మీద చిరునవ్వు పెట్టుకుంటూనే మొత్తానికి అయితే హారతి ఇచ్చి దిష్టి తీసి లోపలికైతే ఆహ్వానిస్తుంది.
ఇక వెంటనే రాజేంద్ర ప్రసాద్, ఇంతకాలం నీ బాధ్యతలను అవని చూసుకుంది, ఇక నుంచి మీ అమ్మే దగ్గరుండి చూసుకుంటుందమ్మా ప్రణతి అని చెప్పేసి చెప్పటంతో ఇక పార్వతి అయితే ప్రణతిని దగ్గరుండి చక్కగా చూసుకుంటూ ఉంటుంది. అంతేకాదు ఇక వచ్చే పదమూడో తారీఖు ఇంట్లో ఉన్న మన రాజేంద్ర ప్రసాద్ వాళ్ళ అమ్మ చచ్చిపోతుందని మన కమల్ అయితే ముహూర్తం పెడతాడు కదా. ఇంతకాలం నువ్వు ఎవరి మీదైతే కోపడ్డావో, శత్రుత్వం చూపించావో వాళ్ళతో మంచిగా మాట్లాడడం నేర్చుకొని చెప్పడంతో మో నేను మళ్ళీ చచ్చిపోతానని చెప్పేసి అవనితో మంచిగా మాట్లాడుతూ, అవనితో ఇంతవరకు ఎలా అయితే ఉండేదో మంచిగానే మాట్లాడుతూ అవనిని ప్రేమగా దగ్గరికి తీసుకుంటుంది రాజేంద్ర ప్రసాద్ తల్లి కూడా. ఇక అవని వచ్చేసిందని ఆరాధ్య ఆనందానికి అవధులే ఉండవు. ఇక రూమ్లోకి వెళ్ళిన తర్వాత I'm sorry Avani, I'm so sorry, నువ్వేంటో నీ మంచితనం ఏంటో నేను తెలుసుకోలేకపోయాను. నువ్వు ఎన్నోసార్లు నాకు నిజం చెప్పాలని చూసావు, కానీ నీకు క్షణం కూడా టైం ఇవ్వకోకుండా నేనే నిన్ను తప్పుగా అపార్థం చేసుకున్నాను. కానీ నువ్వు నా చెల్లెల్ని కాపాడుకుంటూ వచ్చావు. సో సారీ అవని అని అనగానే, సారీలు మన మధ్యలో ఎందుకండి, భార్యాభర్తల బంధం అంటే ఒకరిని ఒకరు అర్థం చేసుకోవటం. వాళ్ళ మధ్యలో మూడో వ్యక్తి వచ్చి నీ భార్య ఇటువంటిది అని చెప్పినా కూడా, ఎలాంటి వాళ్ళు వచ్చినా కూడా అలాంటిది నా భార్య కాదు అని గట్టిగా నమ్మే అంత ఇక నమ్మకం కలిగి ఉండాలి. సారీలు థ్యాంక్స్లు ఇటువంటి అవసరం లేదండి, ఇప్పటికైనా నన్ను అర్థం చేసుకున్నారు, అంతకు మించి నాకు ఇంకేం సంతోషం ఉంటుంది చెప్పండి అని చెప్పేసి అనగానే ఆరాధ్య అమ్మ నాన్న దగ్గరికి తీసుకొని తన చేతిలో చేయి వేసుకుంటూ, మన ముగ్గురం ఎప్పుడూ ఇలానే కలిసిమెలిసి ఉంటామని నాకు ప్రామిస్ చేయండి అమ్మా నాన్న అని చెప్పేసి అమ్మా నాన్న చేతుల్ని ఒకరి చేతులు వేసి ప్రామిస్ అయితే తీసుకుంటుంది. ఆరాధ్య కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక అప్పటి నుంచి పార్వతి తన కూతుర్ని కంటికి రెప్పలా చూసుకుంటూ ఉంటుంది కదా. ఇక ఇంట్లో సంతోషం, ఆనందం ఇవన్నీ వెల్లివిరుస్తూ ఉంటాయి. ఇటు శ్రీకర్ వాళ్ళు, కమల్ వాళ్ళు అందరూ సంతోషంగా ఉండటంతో మంచి జరుగుతుంటుంటుంటే కడుపు రగిలిపోతూ ఉంటుంది పల్లవికి. ఇక వెంటనే పల్లవి బయటకైతే వస్తుంది. బయటికి వచ్చిన పల్లవి గార్డెన్లో నుంచొని, డాడ్ ఈ ఇంట్లో నాకు క్షణం కూడా ఉండబుద్ధి కావటం లేదు, తేళ్ళు జెర్లులు పాకుతున్నట్టు అనిపిస్తుంది అని అనగానే, అంత కష్టం నీకేమొచ్చింది బేబీ అని అనగానే, ఏమొచ్చిందా, ఆ అవని అక్క మీద లేనిపోని నిందలు వేసి ఇంటి నుంచి గెంటేశాను. ఆఖరికి అత్తయ్యను పైనుంచి గెంటేసింది నేను అయితే అవని అక్క అని చెప్పేసి నిరూపించి బయటకు గెంటేశాను. హ్యాపీగా ఉన్నాం. ఇదిగో బావగారికి కూడా అత్తయ్య మైండ్ వాష్ చేసి ఏదో రకంగా రెండో పెళ్లి చేసి అంతగా బ్రెయిన్ అయితే మార్చేశాను. శ్రీయాని కూడా మెల్లగా నా వైపుకు తిప్పుకున్నాను. కానీ ఈ ప్రణతి విషయంలో నేనేం చేయలేకపోయాను డాడీ. ఈ ప్రణతి విషయాన్ని అడ్డు పెట్టుకొని మళ్ళీ ఆ అవనిని ఇంటికి తీసుకొని వచ్చి పెట్టారు డాడ్ అని అనగానే, ఏంటి అవని మళ్ళీ ఆ ఇంట్లోకి వచ్చిందా అని అనగానే, అవును డాడీ, ఇప్పుడు అవని గురించి అందరూ భజన చేస్తున్నారు. ఇప్పుడు అవనిని కొత్తగా చెడదానిలాగా ఎలా సృష్టించాలో, మళ్ళీ అవని అక్కని ఇంట్లో నుంచి ఎలా గెంటేయాలో నాకు అర్థం కావటం లేదు. సక్సెస్ అయిపోయాను అనుకున్నాను, కానీ మళ్ళీ నా జీవితం మొదటికే వచ్చి పడింది అని అనగానే, అమ్మా ఈ రోజే అవని వచ్చింది కాబట్టి నువ్వేమీ ప్లాన్ చేయొద్దు, నువ్వు ఆ ఇంటికి నమ్మిన కోడల్లాగా మంచి కోడలుగానే నటించు, అలా నటించిన తర్వాతే దెబ్బ కొట్టు అని అనగానే, అవును డాడీ, అవని అక్కలానే అవని అక్క మంచిది, కానీ నేను మంచిదానిలాగా నటించే వీళ్ళందరినీ ముంచి తీరుతాను అని చెప్పేసేసి పల్లవి అయితే వాళ్ళ నాన్నతో మాట్లాడుతూ ఉంటుంది. అయితే ఇక తన కూతురు రెస్ట్ తీసుకున్న తర్వాత హ్యాపీగా బయటకు వచ్చిన పార్వతి చల్లగాలి కోసం అలా వాకింగ్ చేసుకుంటున్న పార్వతికి ప్రతి మాట చెవిలో అయితే పడిపోతుంది తన చిన్న కోడలు పల్లవి యొక్క నిజస్వరూపం. నన్ను పైనుంచి మెట్ల మీద నుంచి పడేసింది పల్లవీనా? ఈ ఇంటిని మూడు ముక్కలు చేసి తన తండ్రి యొక్క కక్షని తీ కూతురు తీర్చుకోవటానికి ఈ ఇంట్లోకి అడుగు పెట్టిందా? అవని మీద ఇంత నిందలు వేస్తుందా అని చెప్పేసేసి ఒక్కసారిగా పార్వతి అయితే నిజం తెలుసుకొని షాక్ అయిపోతుంది. బంగారం లాంటి అవనిని గెంటేసేసి పక్కనే ఉండి వెన్నుపోటు పొడిచిన పల్లవిని నేను నమ్మానా అని చెప్పేసేసి షాక్ అయిపోతుంది పార్వతి అయితే. మరి పార్వతి నిజం తెలుసుకున్న తర్వాత కుటుంబం కలిసిమెలిసి ఉండాలి అని చెప్పేసేసి ఇక ప్రణ పల్లవికి బుద్ధి వచ్చేటట్టుగా పల్లవి ఈరోజు ఎన్ని ఇంతకాలం ఎలా అయితే నమ్మించి మోసం చేసిందో, పల్లవి ఈ ఇంటి మీద ఇంకేం కుట్రలు చేస్తుందో, ఏం ప్లాన్లు చేస్తుందో అంటే పల్లవిని ఎట్టి పరిస్థితుల్లో బయటకు పంపకూడదు, ఈ ఇంట్లో ఉంచుతూనే నా కుటుంబాన్ని కాపాడుకోవాలి అని సేమ్ అవనిలానే ఆలోచిస్తుంది పార్వతి అయితే. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. ఇక అవని వచ్చిన ఒక్కరోజు కాకుండానే పల్లవి నిజస్వరూపం తెలుసుకున్న తర్వాత ఇక పార్వతి కుటుంబంలో ఎటువంటి మలుపులు తీసుకొని రాబోతుంది తన నిర్ణయాలతోటి. రానున్న ఎపిసోడ్లో భరత్ కూడా ఇక రాజేంద్ర ప్రసాద్ కంపెనీలో ఒక చిన్న ఉద్యోగం అయితే ఇస్తారు కదా, భరత్ చేస్తున్న ఉద్యోగాన్ని అడ్డు పెట్టుకొని పల్లవి పల్లవి వాళ్ళ నాన్న ఇద్దరు కూడా భరత్తే తప్పులు చేస్తున్నట్టుగా వాళ్ళు తప్పులు చేసి భరత్ మీద రుద్ది భరత్ను అడ్డు పెట్టుకొని బిజినెస్ల మీద దెబ్బ కొట్టడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. మరి రానున్న ఎపిసోడ్లో ప్రణతికి భరత్కి ఏ రకంగా పెళ్లి కాబోతుంది, నెక్స్ట్ ఏం జరుగుతుంది కూడా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye.